Hi guys, welcome to our channel Anusha Mani Official. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి. ఏంటి పెళ్లి రాట అది అనుకుంటున్నారా? ఒక విధంగా అయితే మరిది అవుతాడు. మరిది పెళ్లి రాట అండ్ హల్దీ అయితే వీడియో తమ్నైల్ చూసారు కదా ఆల్రెడీ. ఇంక ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే 7 o'clockకి రాట ఇంకా స్టార్ట్ అయింది. చూస్తున్నారు కదా, అందరూ వచ్చారు. అంటే ఇంకా మేమైతే ఆ టైంకి ఇంకా రెడీ అవ్వలేదు, రెడీ అవుతూ ఉన్నాము లోపట. అందుకనే మేము కొంచెం లేట్గా ఉంటాను వీడియోలో. ఇంక ఇక్కడైతే నేను వచ్చేసాను. ఇంక చూసారా, పెళ్లి కొడుకుని కూడా తీసుకొని వచ్చారు. ఇంక రాట దగ్గర అది పూజ అది చేయిస్తారు కదా, అది చేయించి ఇంక ఇప్పుడైతే ఆంటీ అంకుల్ అన్నీ చేస్తున్నారు, పూజ అది అవుతుంది. పల్లెటూరులో చూసారా, తెల్లవారు 7:30కి రాట, కానీ ఎంత జనాలు వచ్చారు. అదే టౌన్స్లో అనుకోండి, సిటీస్లో ఆ టైంకి వస్తారు, ఏదో అక్షింతాలు వేసి వెళ్ళిపోతారు. కానీ ఇక్కడ చూడండి, పెళ్లి రాట వేసినప్పటి నుంచి పెళ్లి కొడుకుని చేసేంత వరకు జనాలందరూ అలాగే నించొని చూస్తున్నారు అసలు. ఆంటీ అంకుల్ పూజ అయిన తర్వాత ఇంకా నవధాన్యాలు అయితే అందరూ వచ్చి వేస్తున్నారు. ఇంక ఇక్కడ చూస్తున్నారా, వీళ్ళిద్దరు పెళ్లి కూడా లాస్ట్ ఇయర్ అక్టోబర్లో అయితే అయింది, వాళ్ళ అన్నయ్య వదిన. ఇంకా పెళ్లి కొడుకుతోనైతే ఇంకా పూజ అది చేయించారు. అయిపోయిన తర్వాత ఇక్కడ బయట కూడా అందరికీ తాంబూలం ఇప్పించి కొంతమందితో ఇంకా రాటైతే వేస్తారు. ఇంక ఇక్కడైతే పూజ అంతా అయిపోయింది, ఇంకా రాట అయితే వేసేస్తున్నారు, చూస్తున్నారు కదా. ఇంతకీ నాకు మరిది ఎలా అవుతాడు, ఏంటి అసలు అనేది వీడియో ఎండ్ వరకు చూడండి, చెప్తాను. ఇంకా బయట రాట అయిపోయిన తర్వాత అయితే ఇంట్లో అయితే పెళ్లి కొడుకుని అయితే చేస్తున్నాము. చూస్తున్నారు కదా, ఇంక ఇక్కడైతే పెళ్లి కొడుకుని చేయడం స్టార్ట్ అయింది. ఆడపిల్లలు చేస్తారు కదా, అక్కడ కూడా అదే జరుగుతుంది. ఆ అమ్మాయి వాళ్ళ సిస్టరు ఇంకా పెళ్లి కొడుకుని అయితే చేస్తుంది. ఇంకా అందరూ వచ్చారు. పెళ్లి కొడుకైనా పెళ్లి కూతురికైనా పెళ్లి బొట్టు పెడితే పెళ్లి కళ బాగా వస్తుంది కదా. చూడండి, మా యశ్వంత్కి కూడా పెళ్లి బొట్టు పెట్టగానే మంచి కళ అయితే వచ్చింది.
ఇంక ఇంట్లో అయితే పెళ్ళికొడుకుని చేయడం అయితే అయిపోయింది. బయటన పందిరేస్తున్నారు. ఇంకా పెళ్ళికొడుకు హారతి ఇచ్చేసి లేపించేస్తారు కదా, ఇంకా అందరూ ఫొటోస్ అయితే తీయించుకుంటున్నారు. ఇంక ఇక్కడ వాళ్ళు పెళ్ళికొడుకుని చేశారు కదా ఆడపిల్లలు, వారు హారతి ఇచ్చేసిన తర్వాత నేనైతే పెళ్ళికొడుకుని చేశాను. యాక్చువల్గా ఈవినింగ్ చేద్దాం అనుకున్నాం, కానీ మా హస్బెండ్ వేరే ఈవెంట్ ఉంది, దానికోసం అని చెప్పి ఊరు వెళ్ళాల్సి వచ్చి ఇంకా అందుకనే అప్పుడు చేసేసాము. ఇంకా అంటే బట్టలు అవి ఒళ్ళో పెట్టేసి అలాగా ఒక కొంతమందికి అయితే తాంబూలం అది ఇప్పించేశాను. పెళ్లి కొడుకు రాట అంతా చాలా బాగా జరిగింది.
మళ్ళా ఇక్కడ. ఇక్కడ. ఇంకా కెమెరా ఒకసారి బాగుంది. ఇక్కడ. బ్రో, ఇలా చూడండి.
ఆ పెళ్లి కొడుకుని అంతా అయిపోయిన తర్వాత లంచ్ చేసి కాసేపు రెస్ట్ తీసుకున్నాం. ఇంక ఈవినింగ్ అయితే హల్దీకి రెడీ అయ్యాం. కానీ ఈవినింగ్ వర్షం పడిపోయింది, అందుకనే చీకటి పడిపోయింది. ఇంకా హల్దీ స్టార్ట్ అయినప్పటికీ చూడండి అందరూ రెడీగా ఉన్నారు. 5:30 నుంచి అలా రెడీగా ఉంటే 7కి అంతకు స్టార్ట్ చేసాం హల్దీ అయితే.
మైక్.
హల్దీలో అయితే ఇంకా చాలా బాగా అయింది, కానీ వీడియో అయితే కవర్ చేయడానికి అవ్వలేదు. మా హస్బెండ్ లేకపోతే నాకు వీడియోస్ తీయడానికి చాలా ప్రాబ్లం అవుతుంది. ఆ ఫోటోగ్రాఫర్లకు వీడియో తీయమని ఇస్తే, మేడం మీ వీడియో తీయాలా మా వీడియో తీసుకోవాలా అని అనేవారు నన్ను. వీడియోని ఇలా పెడదామంటే ఈ కాపీరైట్స్ వచ్చేస్తే ఇదొక చాలా ఇబ్బంది అసలు వీడియోకి. ఇంతకీ తిను ఎలా మరిది అంటే మా హస్బెండ్తో పాటు వర్క్ చేస్తారు. మా ఆయన్ని అన్నయ్య అంటారు, నన్ను వదిన అంటాడు. సో ఒక ఫ్రెండ్ కాస్త ఫ్యామిలీ అయింది. నిజంగా ఆంటీ అంకుల్ అయితే నన్ను సొంత కూతురులానే, పేరుకి నాకు అంటూ ఉంటారు, ఆంటీ మీరు అన్నయ్య వదిన అని పిలుచుకున్నా సరే మీరు మాత్రం నాకు కూతురు లాంటిదానివి అని చెప్పి. నిజంగా అలా ప్రతి ప్లేస్లో ఒక పర్సన్ అయితేనే అలా అవుతారు. అది అలా ఫ్యామిలీ వీళ్ళు అయ్యారనమాట. ఇక్కడ కేరళలో అయితే చాలా హ్యాపీ అసలు.
ఆంటీ అంకుల్ ఎప్పుడు చెప్తుంటారు, మీరు ఎప్పటికీ ఇలానే ఉండాలి, కలిసి ఎప్పుడూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి. ఇంక చూస్తున్నారు ఇక్కడ హల్దీ అయితే డామ్ డూమ్ స్టార్ట్ అయ్యింది. ఇంకా హల్దీ అక్కడ ఫొటోస్ స్టిల్స్ అవుతున్నాయి, ఇక్కడ డాన్స్లు అయితే అసలు ఎవరు ఆపట్లేదు. వాళ్ళ ఫ్రెండ్స్, ఫ్యామిలీ అందరూ కూడా చాలా బాగా హల్దీ అయితే ఎంజాయ్ చేసాం. కానీ మా హస్బెండ్ అయితే మిస్ అయ్యారు. కానీ ఏం చేస్తాం, తప్పదు. ఒకే రోజు 2-3 ఈవెంట్స్ వస్తే తప్పదు కదా, ఒకళ్ళు ఒక సైడ్ అలా వెళ్ళాలి కదా. ఇంకా నేనైతే ఇక్కడ ఉన్నా, మా హస్బెండ్ అయితే వేరే ఈవెంట్ ఉందని చెప్పా కదా, అక్కడికైతే వెళ్ళారు. వాళ్ళ ఫ్యామిలీ అందరికీ, వీళ్ళకి ఆంటీ అంకుల్కి వీళ్ళకే కాకుండా అందరికీ నేను ఒక ఫ్యామిలీ మెంబర్ని అయితే అయిపోయాను. ఇక్కడ ఈ ఆంటీ వాళ్ళు చూడండి అసలు ఎంత బాగా వేస్తున్నారంటే డాన్స్లు. అసలు వాళ్ళే స్టార్ట్ చేశారు. ఈ అబ్బాయిలు ఉన్నారే వాళ్ళందరూ తమ్ముళ్ళు అవుతారు, అక్క రా డాన్స్లు వేద్దామని చెప్పి ఎంత బాగా మాతో కలిసిపోయి మాతో చాలా బాగా స్పెండ్ చేశారు. నేనైతే హల్దీలో ఫుల్ ఎంజాయ్ చేశాను అసలు చాలా బాగా. ఇంకా చూడండి ఇక్కడ నాకు వచ్చి రాని స్టెప్పులతో డాన్సులు వేస్తూ ఫుల్ మజా అయితే చేసాము. పెళ్లి కొడుకు అయితే అస్సలు డాన్స్ వేయట్లేదు, చూస్తున్నారా అన్న, అందుకే కొడుతున్నాం వెయ్యరా వెయ్యరా అని చెప్పేసి. ఇక్కడ చూస్తున్నారా నా పక్కన పూజ, ఇంకా తను దిలీప్ అనమాట. ఇంకా వీళ్ళు కూడా మా హస్బెండ్తో పాటు సర్వీస్ చేస్తున్న తను. ఇంకా మేమందరం కలిసి ఇలా పెళ్ళిలో ఎంజాయ్ చేయడం చాలా హ్యాపీ అసలు. వీళ్ళ హల్దీ చూస్తుంటే నాకు అనిపించింది వీడియో ఎడిటింగ్ చేసినప్పుడే, 2017లో మా మ్యారేజ్ అయినప్పుడైతే అసలు ఈ హల్దీలు అవి ఏం లేవు. పెళ్ళి రేట్ వేసారా, పెళ్ళి కొడుకుని పెళ్ళి కూతురుని చేశారా, అంతే పెళ్ళి. మాకైతే పెళ్ళికి రాటకి 4 డేస్ గ్యాప్ వచ్చింది. నాకైతే డైలీ పిన్నాలు ఒకరోజు, పెద్దమ్మలు ఒకరోజు, అన్నయ్యలు ఒకరోజు, అలా 4 డేస్ పెళ్లి కూతురుని అయితే చేశారు. కానీ అప్పుడు కూడా ఇలా హల్దీలు అవన్నీ ఉంటే బాగుండేది కదా, మాకు కూడా మంచి మెమొరీ ఉండేది కదా అని అయితే నాకు అనిపించింది వీడియో ఎడిటింగ్ చేసినప్పుడు. ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకున్న వాళ్ళందరూ చాలా లక్కీ అని చెప్పొచ్చు. మంచి మంచి సంగీత్ అని, హల్దీ అని, ఏంటంటే ఫంక్షన్స్ అన్నీ వస్తున్నాయి. ముందు చేసుకున్న వాళ్ళందరూ బ్యాడ్ అనుకోవచ్చు, ఎందుకంటే వాళ్ళకి ఇలాంటి మెమొరీస్ ఏమీ లేవు కాబట్టి. కాబట్టి ఉన్న వాళ్ళు మాత్రం మిస్ అవ్వకుండా మాత్రం చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. నాకైతే అదే. చూసారు కదా రాట హల్దీ అయితే ఎంత బాగా జరిగిందో. నెక్స్ట్ పెళ్లి వ్లాగ్ వస్తుంది, మిస్ కాకుండా చూడండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, subscribe to Anusha Mani official. Bye bye.